అలానే డిప్యూటీ మేయర్ గారికి కూడా నేను అడుగుతున్నాను, మీకు మాంసాలు, చికెన్లు, మటన్లు కావాలా? ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి సాంబార్ అన్నాలు, వెజిటేరియన్ ఫుడ్ పెడతారండి? ఏమి వివక్షత? ఏ విధంగా మీరు పై స్థాయిలో ఉన్న వ్యక్తులు ఆ కమిషనర్ అడగాల్సినట్టే కమిషనర్ గారే కుర్చీ వేస్తారు. మరి మీరు రెస్పాన్సిబిలిటీ లేకపోతే కుర్చీల విషయంలో కూడా మీకు రెస్పాన్సిబిలిటీ లేదని నేను నేను మీకు తెలియజేసుకుంటున్నాను. అందులో కూడా మీకు విచక్షణ లేదు. ఇందులో విచక్షణ లేదు అని అంటే అందులో కూడా విచక్షణ లేదు. ప్రశ్నించండి, ఏం మాట్లాడుతున్నారు చూడండి. వీళ్ళు అధికారంలో ఉన్న వీళ్ళు, వీళ్ళకి సామాన్య ప్రజలకి అన్నం పెట్టే అన్నం పెట్టే మనసు కూడా లేదు వీళ్ళకి. మీరు మైక్ కట్ చేస్తే నా గొంతే ఒక మైకు, మీలాంటి వాళ్ళకి మైకులు కావాలా? నాలాంటి మనిషికి మైక్ అవసరం లేదు. ఐఎమ్ కూతే మైక్. మీరు అనుకుంటున్నారా మీకు హెల్ప్లు కావాలేమో, నాకు హెల్ప్లు అవసరం లేదు. నేను అడుగుతున్నాను, ఈ రోజు కార్పొరేషన్ లో ఒక మీటింగ్ జరుగుతా ఉంది. వీళ్ళందరూ ఈ మేయర్లు, ఈ కార్పొరేటర్లు వెళ్ళేసి కిందికి వెళ్ళి మాంసాలు, చికెన్లు తినేసి వచ్చి నార్మల్ మీడియా మిత్రులకి అన్నాలు పెట్టుకునే పరిస్థితిలో కూడా ఈ మేయర్ లేడు, ఈ కార్పొరేషన్ యొక్క సమాజం లేదు. ప్రశ్నించండి, అన్నం తినొచ్చారా? వాళ్ళకి అన్నాలు వద్దా? మీరు తినొచ్చారా? మీరు తినొచ్చారా? మీరు తినొచ్చారా? మిమ్మల్ని అడుగుతున్నాను, విచక్షణ ఉన్న వ్యక్తి కదా, విచక్షణ అధికారం ఉన్న వ్యక్తి కదా, విచక్షణ అధికారం ఉన్న వ్యక్తి కదా. విచక్షణ అంటే మేయర్ ఊరికి దొబ్బి అవినీతి మాత్రమే చేస్తాడు. మేయర్ మాత్రము అవినీతి చేసి దొబ్బి కడప కార్పొరేషన్, కడప నగరాన్ని తింటాడు అవినీతి చేసి. మేయర్ ఓన్లీ అవినీతి చేస్తాడు. మేయర్ ఓన్లీ. అలానే డిప్యూటీ మేయర్ గారికి కూడా నేను అడుగుతున్నాను, మీకు మాంసాలు, చికెన్లు, మటన్లు కావాలా? ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి సాంబార్ అన్నాలు, వెజిటేరియన్ ఫుడ్ పెడతారండి? ఏమి వివక్షత? ఏ విధంగా మీరు పై స్థాయిలో ఉన్న వ్యక్తులు ఆ కమిషనర్ అడగాల్సినట్టే కమిషనర్ గారే కుర్చీ వేస్తారు. మరి మీరు రెస్పాన్సిబిలిటీ లేకపోతే కుర్చీల విషయంలో కూడా మీకు రెస్పాన్సిబిలిటీ లేదని నేను నేను మీకు తెలియజేసుకుంటున్నాను. అందులో కూడా మీకు విచక్షణ లేదు. ఇందులో విచక్షణ లేదు అని అంటే అందులో కూడా విచక్షణ లేదు. ప్రశ్నించండి, ఏం మాట్లాడుతున్నారు చూడండి. వీళ్ళు అధికారంలో ఉన్న వీళ్ళు, వీళ్ళకి సామాన్య ప్రజలకి అన్నం పెట్టే అన్నం పెట్టే మనసు కూడా లేదు వీళ్ళకి. మీరు మైక్ కట్ చేస్తే నా గొంతే ఒక మైకు, మీలాంటి వాళ్ళకి మైకులు కావాలా? నాలాంటి మనిషికి మైక్ అవసరం లేదు. ఐఎమ్ కూతే మైక్. మీరు అనుకుంటున్నారా మీకు హెల్ప్లు కావాలేమో, నాకు హెల్ప్లు అవసరం లేదు. నేను అడుగుతున్నాను, ఈ రోజు కార్పొరేషన్ లో ఒక మీటింగ్ జరుగుతా ఉంది. వీళ్ళందరూ ఈ మేయర్లు, ఈ కార్పొరేటర్లు వెళ్ళేసి కిందికి వెళ్ళి మాంసాలు, చికెన్లు తినేసి వచ్చి నార్మల్ మీడియా మిత్రులకి అన్నాలు పెట్టుకునే పరిస్థితిలో కూడా ఈ మేయర్ లేడు, ఈ కార్పొరేషన్ యొక్క సమాజం లేదు. ప్రశ్నించండి, అన్నం తినొచ్చారా? వాళ్ళకి అన్నాలు వద్దా? మీరు తినొచ్చారా? మీరు తినొచ్చారా? మీరు తినొచ్చారా? మిమ్మల్ని అడుగుతున్నాను, విచక్షణ ఉన్న వ్యక్తి కదా, విచక్షణ అధికారం ఉన్న వ్యక్తి కదా, విచక్షణ అధికారం ఉన్న వ్యక్తి కదా. విచక్షణ అంటే మేయర్ ఊరికి దొబ్బి అవినీతి మాత్రమే చేస్తాడు. మేయర్ మాత్రము అవినీతి చేసి దొబ్బి కడప కార్పొరేషన్, కడప నగరాన్ని తింటాడు అవినీతి చేసి. మేయర్ ఓన్లీ అవినీతి చేస్తాడు. మేయర్.